Right, big breaking news చూస్తున్నాము. తాజాగా ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి లడ్డూ వ్యవహారం సుప్రీంకోర్టు మెట్లెక్కిన సంగతి మనకు తెలిసిందే. ఇటీవల ఒకసారి కోర్టులో విచారణ సందర్భంగా కోర్టు తీర్పును వాయిదా వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని అలాగే కూటమి ప్రభుత్వాన్ని కడిగి పారేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం తాజాగా తిరుమల లడ్డూ వ్యవహారంపై కీలక ఆదేశాలు జారీ చేసింది నేడు. ఇదే సందర్భంగా ఈరోజు అక్టోబర్ నాలుగవ తారీఖున సుప్రీంకోర్టు వద్దకు ఈ తిరుమల లడ్డు వ్యవహారం మరోసారి హీరింగ్కు వచ్చింది. ఇక ఈ సమయంలోనే తిరుమలకు సంబంధించిన లడ్డూ వ్యవహారంపై సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా కీలక అడుగులు వేసింది. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో సంచలన నిజ నిజాలన్నీ కూడా తేల్చేసేందుకు కీలక ఆదేశాలను జారీ చేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. దీనికి సంబంధించి ఒక స్వతంత్ర దర్యాప్తునకు సుప్రీంకోర్టు కీలక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ కీలక స్వతంత్ర అంటే ఇండిపెండెంట్గా ఒక సంస్థను ఏర్పాటు చేయడం, ఆ సంస్థ ద్వారానే పూర్తిగా దీనిలో విచారణ జరగాలి. andhra pradesh చంద్రబాబు గారు నియమించిన ఏదో సిట్టు విచారణ కాదు, అలాగే కేంద్రం నిర్ధారించిన సిబిఐ కాదు, దీంట్లో మేము చెప్పిన సభ్యులను పెట్టాలి అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సంచలన అడుగులు వేస్తూ ముందుకు అడుగులు వేసింది. స్వతంత్ర దర్యాప్తునకు సుప్రీంకోర్టు లైన్ క్లియర్ చేస్తూ ఐదుగురు సభ్యులతో సిట్ ఏర్పాటు చేసి అందులో సిబిఐ నుంచి ఇద్దరు వ్యక్తులను, అలాగే సిట్ అంటే రాష్ట్రం నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒక నిపుణుడిని ఉంచాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. అలాగే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలోనే విచారణకు ఆదేశాలు జారీ చేసింది. అంటే పూర్తిగా C B I Central Bureau of Investigation చేతిలోనే ఈ ప ఈ వ్యవహారం మొత్తం నడవాలి. కానీ అందులో సిట్కు సంబంధించిన అధికారులను ఇద్దరు పెట్టండి, అలాగే రాష్ట్రం తరపు నుంచి సిట్ అధికారులను ఇద్దరిని పెట్టండి, అలాగే ఎఫ్ఎస్ఎస్ఐ అంటే ఫుడ్కు సంబంధించిన ఇది అతిపెద్ద సంస్థ, ఎఫ్ఎస్ఎస్ఐను ఏఐ నుంచి కూడా ఒక Food Safety and Standard Authority of India నుంచి కూడా ఒక ఇద్దరు ఒక నిపుణుని మా ఒక సైంటిస్ట్ని పెట్టాలి. అలాగే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో విచారణ జరగాలి. ఈ లడ్డు వ్యవహారం పొలిటికల్ డ్రామాగా మారాలని తాము కోరుకోవడం లేదు అంటూ కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సంచలనంగా అడుగులు వేస్తూ ముందుకు పోతున్నట్టుగా తెలుస్తుంది. లడ్డు వ్యవహారంలో కల్తీ జరిగిందని, కల్తీ లడ్డూలు ఏకంగా jagan హయాంలో పూర్తిగా ప్రజలకు ఇచ్చేశారు, తినేశారంటూ చేసిన గుట్టు మొత్తం ఇప్పుడు బయటపడుతుంది. దీంతో చంద్రబాబుకు దిమ్మ తిరిగేలా ఇప్పుడు ఇదంతా వ్యవహారం కనబడుతుంది. ఈ చుట్టుముట్టే రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలు కూటమి ప్రభుత్వాన్ని మరింత దిగజారే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టే అవుతుంది. తిరుమల లడ్డు అతి పవిత్రంగా భావించే ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి ఒక లడ్డూని అపవిత్ర అప అపపవిత్రం చేస్తూ చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడును మొదట సుప్రీంకోర్టు కడిగిబారేసింది. లడ్డూలో కల్తీ జరిగిందని ఎలా చెబుతారు? వచ్చిన పది ట్యాంకర్లలో ఆరు ట్యాంకర్లను ముందుకు పంపించాం, పాజిటివ్ ఉందని, నాలుగు ట్యాంకర్లలో నెయ్యి కల్తీ అని రిపోర్ట్లు తేలడంతో అవి వెనక్కు పంపించామని చెప్తున్నప్పుడు అలా వెనక్కు పంపించిన కల్తీ నెయ్యిలో కల్తీ ఎలా ముందుకు పోయింది, లడ్డూలో ఎలా కలిసింది అని సుప్రీంకోర్టు లేవనెత్తింది. ఈ లేవనెత్తిన ప్రశ్నలే కాదు, లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైన ఈ సందర్భంలో దీనికి సంబంధించి క్లియర్ కట్గా ఒక స్వతంత్ర దర్యాప్తు సంఘం దీనికి పెట్టి ఒక ఐదుగురు సభ్యులతో సిట్ ఏర్పాటు చేసి అందులో సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర సిబిఐ నుంచి ఓ ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ ఫుడ్ కార్పొరేషన్ నుంచి ఒక ఇద్దరు, అలాగే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ విచారణ మొత్తం కూడా జరగాలి, నిజ నిజాలన్నీ రాష్ట్రంలో బయటికి రావాలి అని కూడా సుప్రీంకోర్టు ఈ సందర్భంగా ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇక రంగంలోకి దిగబోతుంది సిబిఐ. సిబిఐ రంగంలోకి దిగితే పూర్తిగా అందరికీ కూడా చుక్కలు కనబడతాయి, బట్టలన్నీ బయటపడతాయి. తప్పు చేసిన వాడికైతే ఇక్కడ ఊహించని స్థాయిలో ఈపు విమానం లాగానే పగలకపోతుంది రాబోయే రోజుల్లో. చూడాలి కోర్టులో కేసులు, రాబోయే రోజుల్లో సిబిఐ ఏం బయట పెడుతుంది. ఇక ఈ లడ్డు వ్యవహారం ఇప్పట్లో అయితే ఇది. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన దెబ్బకు చంద్రబాబుకు మైండ్ బ్లాక్ అయితే అవుతుంది. కూటమి ప్రభుత్వం ఒకటనుకుంటే పూర్తిగా వేరే అయిపోయింది. మొదటి నుంచి ఇదే కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పు జరిగి ఉంటే విచారణకు ఆదేశాలు ఇవ్వండి, మేము ఎంత దూరమైనా వస్తాము, మా హయాంలో తప్పు జరగలేదు, మా హయాంలో తప్పు జరగనప్పటికీ మాపై బురద జల్లుతుండడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. తాజాగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిజంగా ఒక గొప్ప నిర్ణయమే సుప్రీంకోర్టు ధర్మాసనం తీసుకుంది. స్వతంత్ర దర్యాప్తును పర్ఫెక్ట్గా ఎవరికి ఎవరి చేతిలో లేకుండా ఒక ఇండిపెండెంట్ సంస్థ ద్వారా, దీంట్లో కాకపోతే అక్కడ ఐదుగురిని ఇక్కడ ఇద్దరిని అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి సభ్యులను తీసుకొని ఒక స్వతంత్ర దర్యాప్తునకు శ్రీకారం చుట్టడం జరిగింది.